నమస్తే. షుగర్ వ్యాధి ఒక్కసారి వచ్చింది అంటే లైఫ్ టైం ఉంటుంది అని చాలామందికి ఈ డౌట్ ఉంటుంది. కానీ యాక్చువల్గా చూసుకుంటే షుగర్ వ్యాధి ఏదైతే ఉంటుంది కదా, అది మనం రివర్స్ చేసుకోవచ్చు హోమియోపతి తోటి అండ్ సింపుల్ డైట్ చేంజెస్ తోటి. అయితే మన దగ్గర ఒక కేసు వచ్చిండే అనమాట. 45-year-old patient ఉండే. 45-year-old ఉన్నప్పుడు ఆయనకు diabetes ఒక 4-5 ఇయర్స్ నుంచి ఉంది. ఆల్రెడీ ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు. ఇప్పుడు ఏందంటే, ఇప్పుడు ఇంగ్లీష్ మందులతోటి రివర్స్ కాదు, కానీ మనకేమనిపిస్తుంది, అరే కంట్రోల్ అయితే అవుతుంది కదా అని అనిపిస్తుంది. కానీ ఒకవేళ ఇంగ్లీష్ మందులతోటి diabetes కంట్రోల్ అవుతుందంటే మళ్ళీ డోజులు ఎందుకు పెరుగుతున్నాయి? డోజులు కూడా పెరగొద్దు కదా, కంట్రోల్ ఉంటే డోసు స్టాగ్నెంట్ ఉండాలి, కానీ డోసెస్ కూడా పెరుగుతున్నాయి. అయితే ఈ పేషెంట్కి కూడా అట్లనే ఉండే, ఇంగ్లీష్ మందులు వేసుకుంటున్నారు, డోస్ పెంచిండ్రు, డోస్ పెంచినాక ఇంకా మళ్ళీ పెరిగింది. అట్లనే చాలా హెవీ డోస్ ఆఫ్ మెడిసిన్స్ మీద ఉండే. అండ్ మన దగ్గర వచ్చినప్పుడు ఆయన HbA1c 9.8 ఉండే. అయితే మనకు అడిగినరనమాట, పూర్తిగా నాకు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా అసలు అంటే, నేను అన్నాను మనం treatment అయితే స్టార్ట్ చేద్దాం, మీరు సహకరించండి, దేవుని దయ వల్ల తగ్గుతుంది అని చెప్పిన. అయితే మనం treatment స్టార్ట్ చేసినాం, డైట్లో చిన్న చిన్న చేంజెస్ చేసినాం. ఇప్పుడు ఆయన నైట్ టైం చపాతీ తింటాడు. నేనేమన్నా, మీరు చపాతీ తిని ఏం లాభం, చపాతీలో కూడా అంతే కార్బోహైడ్రేట్ ఉంటుంది, రైస్లో కూడా అంతే కార్బోహైడ్రేట్ ఉంటుంది, మీరు చపాతీ బంద్ చేసి జొన్న రొట్టెలు తినండి అని చెప్పిన. అవునా, జొన్న రొట్టెలు తింటే మంచిగా ఉంటుందా అంటే, అవును జొన్న రొట్టెలు తింటే మంచిది. ఎందుకంటే జొన్న రొట్టెలతోటి మనకు ఎక్కువ ఇట్లా షుగర్ లెవెల్ పెరగదు. ఎందుకు? గ్లూకోజ్ స్పైక్ సడన్గా రాదు జొన్న రొట్టెలతోటి. అయితే అది చేసినాం. అండ్ మిల్లెట్స్లో ఈ స్పెషాలిటీ ఉంటుంది, ఎందుకు? ఫైబర్ డైట్ కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏమి ఉండే అంటే, ఈ పేషెంట్ నైట్ టైం ఇప్పుడు జనరల్గా ఎవరైనా ఎన్ని చపాతీలు తింటాడు? 2, 3 మ్యాక్సిమం. కానీ ఈ పేషెంట్ 7-8 చపాతీలు తింటుండే అంట నైట్. దాంతో షుగర్ స్పైక్ ఎంత వస్తుంది? అయితే మనం ఏం చెప్పినామంటే పేషెంట్కి, మీరు రెండే రెండు జొన్న రొట్టెలు తినాలి, దాంతోపాటు మనం మందులు వాడాలి, అండ్ ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. అయితే ఈ పేషెంట్ ఫాలో అవ్వడం స్టార్ట్ అయింది. 5 మంత్స్లో ఆయన HbA1c 5.5కి వచ్చేసింది. బట్ ఇప్పుడు ఇంగ్లీష్ మందులు కూడా నడుస్తున్నాయి, హోమియోపతి మందులు కూడా నడుస్తున్నాయి. అయితే మనం ఇంగ్లీష్ మందులు డోస్ కొంచెం తగ్గించినాము, వాళ్ళ డాక్టరే తగ్గిస్తారు, కంట్రోల్లో వస్తుందంటే వాళ్ళే తగ్గిస్తారు. అట్లా తగ్గించి తగ్గించి 1.5 ఇయర్లో ఇంగ్లీష్ మందులు ఆపేసినాము. దాని 6 మంత్స్ తర్వాత హోమియోపతి మందులు కూడా ఆపేసినాము. ఎందుకు? పేషెంట్ కూడా సహకరించారు, మనం మందులు కూడా కరెక్ట్ ఇచ్చినాము అండ్ పేషెంట్కి బెటర్ కూడా అయింది. అయితే ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పిన, ఈ హోమ్ రెమెడీ ఇవాళ మీ అందరికీ కూడా చెప్తాను నేను. అది ఏంది అంటే, మనకు వాము ఉంటుంది కదా, 1 పించ్ వాము తీసుకోవాలి.
వన్ పించ్ వాముతోటి వన్ పించ్ మీరు టర్మరిక్ తీసుకోవాలి. ఇప్పుడు టర్మరిక్ అంటే ఏంది? టర్మరిక్ అంటే ఇది పసుపు అండ్ దీంట్లో కర్క్యూమిన్ ఉంటుంది. అది షుగర్ వ్యాధి పేషెంట్లకు చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది డైలీ వన్ చిన్న కప్ పాలు వేసుకొని మీరు తాగండి పడుకునే ముందు. అండ్ మీరు ఆస్టానిషింగ్ రిజల్ట్ చూస్తారు. మీకు పాలు ఇష్టం లేదంటే మీరు వాటర్లో కూడా కలుపుకొని తాగొచ్చు. 1 cup of lukewarm water, and lukewarm water is better when compared to milk. And మనకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా షుగర్ కూడా కంట్రోల్లో రావడం స్టార్ట్ అవుతుంది. మన షుగర్ కూడా పూర్తిగా తగ్గుతుంది హోమియోపతి మందులు వాడితే. అయితే మీకు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మనకు రెఫర్ కూడా చేయొచ్చు. Thank you.